ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా తండ్రి, నీ నామ ఏ స్థలాల్లో అయితే ప్రకటించబడుతూ ఉన్నదో ప్రభువా స్థలాల్లో నాయన తండ్రి గొప్ప కార్యాలు జరిగితే ప్రభువా, పుట్టి గుడ్డి వాడి జీవితంలో ఎప్పుడు జరగలేనటువంటి ఆయన గొప్ప సూచక్రియ అతని జీవితంలో జరిగించావు ప్రభా, నీ స్తోత్రాలు. మా జీవితంలో కూడా ఎన్నడూ చూడనటువంటి కార్యాలు ప్రభా నీ నామంలో జరిగిస్తావు. ఎన్నో అవమానాలు వచ్చిన, నిందలు వచ్చిన, వెలివేసిన ప్రభా నీ నామాన్ని గట్టిగా అయా పట్టుకుని యేసే దేవుడని ప్రకటించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని వచ్చిన సేవకులందరూ బట్టి నీకు స్తోత్రాలు. మీ కలయిక ద్వారా మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రతి నెల కూడా నాయన తండ్రి ఎంతో ప్రోత్సాహకరమైన ప్రార్థనలు, నాయన వాక్య ధ్యానాలు, పాటల ద్వారా నిన్ను మహిమపరుచుకున్న ప్రభావ వారికి రావాల్సిన దీవెన ఆశీర్వాదం అని బిడ్డలకు మెండుగా నిండుగా దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. సమయించినటువంటి అయ్యగారికి నా ప్రత్యేక వందనాలండి.
తండ్రి అయిన దేవునికి, ప్రభు యేసుక్రీస్తు వారికి కూడి వచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుని ఈ ఆరాధన కార్యక్రమం ప్రారంభం చేసుకుందాం. ప్రార్థించుకుందాం. కృపగల మా తండ్రి, దయగల మా దేవ, మహిమ స్వరూపి జీవాధిపతి, సకల జీవులను పరిపాలించే పాలక స్తోత్రాలు. గత కాలం అంతట్లో కూడా మమ్మల్ని అందరినీ కాచి దాచి కాపాడి మీ రెక్కల చాటున ఉంచి 2025వ సంవత్సరమునైనా ఏప్రిల్ నెల 26వ తారీఖున మమ్మల్ని ఈ దినము ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి మీ స్తోత్రాలు. కూడి వచ్చిన బిడ్డలందరూ కూడా ఆశీర్వదించండి. ఎవరైతే నాయన సకాలంలో మీ సన్నిధానంలోకి వచ్చి ఈ జరుగుతున్నటువంటి కూడికను ఆశీర్వాదకరంగా తీర్చిదిద్దమని వేడుకొంచున్నాం. దేవా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్య జనాంగాన్ని మార్చడం కొరకు మా ప్రయాస వ్యర్థం కాకుండాట్లు ఈ సువార్త సదస్సులో అనేక మంది రక్షణలోకి రావటానికి, రక్షణ మార్గం తెలుసుకోవటానికి, నాయన సత్యాన్ని తెలుసుకోవటానికి, సత్యం అనేది ఏదో వారు గ్రహించుకోవటానికి తగిన ఏర్పాటు సిద్ధపడటానికి దయచేయండి. సేవకులు చేసిన పరిచర్యలో ఏ విధమైనటువంటి నాయన ఆటంకాలు కలగకుండా మీ సేవ పరిచయలో అందరూ కూడా వాడబడాలని, రక్షణలోకి నడిపించాలని, సేవకు ప్రయాస వ్యర్థం కాకుండా నీ కృప చూపి సహాయం చేయమని వేడుకొని వందనాలు. ఏ కుటుంబాలైతే నాయన ఏ ఏ విషయంలో నాశనం అయిపోతున్నాయో, ఎందుకు ఎడబాటు అయిపోతున్నారో మాకైతే తెలియదు, కానీ మీ చిత్తం చొప్పున తండ్రి అందరూ అంతటా మారు మనసు పొంది నాయన రక్షణ పొందితే కానీ రాకడ సమయం రాదని చెప్పిన మార్గాన్ని బట్టి మేమందరూ కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి లేఖనాలు తెలుసుకునే బాధ్యత కలిగించమని వేడుకుంటున్నాం. వచ్చిన సువార్తకులను ఆశీర్వదించండి. ఇంకెవరైనా రానున్నారు సకాలంలో మీ సన్నిధానంలోకి వచ్చి అమూల్యమైన వర్తమానం ప్రకటించి నన్ను ప్రవచించే బాధ్యత అందరికీ కూడా కలుగజేయమని, ఈ ఆది నుండి చివరి వరకు మీరు అధ్యక్షం ఇచ్చి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఎత్తి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఒక పాట పాడుకుందాం. ఈ లోపు శ్యాంబాబు గారు సిద్ధపడండి. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాల దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతును నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, పూర్ణమై సంపూర్ణమై నీ దివ్య సిద్ధమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. ఇహమందు పరమందు నాకు ఆశ్రమైన వాడు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా. ఇహమందు పరమందు నాకు ఆశ్రమైన వాడవు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా. నీ తోడు నాకుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే అయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాల దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతును నిన్నే లోకరక్షకుడా, ఆరాధింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప తుది వరకు నడిపించు యేసయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివే. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివే. బలమైన ఘనమైన నీ నామమందు హర్షించి భజించి కీర్తించి ఘనపరుతు నిన్ను యేసయ్యా. బలమైన ఘనమైన నీ నామమందు హర్షించి భజించి కీర్తించి ఘనపరుతు నిన్ను యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. నిత్యము ప్రతి నిత్యము నీ జ్ఞాపకాలతో అంతరంగమందు నీవు కొలువైయున్నావులే. నిత్యము ప్రతి నిమిషము జ్ఞాపకాలతో అంతరంగమందు నీవు కొలువైయున్నావులే. నిర్మలమైన నీ మనసే నాకంకితం చేశావు, నీలోనే జీవింప నన్ను కొనిపోయేసయ్యా. నిర్మలమైన నీ మనసే నాకంకితం చేశావు, నీలోనే జీవింప నన్ను కొనిపో యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాల దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధిస్తును నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. దేవునికి మహిమ కలుగును గాక. మన మధ్యలో ఉన్న అబ్రహాం గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
హల్లెలూయా. ముందుగా దేవాది దేవుని వందనాలు చెల్లించుకుంటూ కూడి వచ్చిన దైవజనులకు, దైవజనురాలకు, అలాగే ఈ కొడుకుని ఏర్పాటు చేసిన మిఖాయేలు అయ్య గారి యొక్క సంఘానికి, వారి కుటుంబానికి కూడా నా హృదయపూర్వక వందనాలు. ఇంతవరకు చక్కటి పాటలు పాడి ఉన్నారు. అలాగే ఇక్కడ మీకు మరి ఏమేమి చదవాలి, ఏమేమి రాయాలి అన్నది రాయటం అక్కర్లేదు, కానీ ఇందులో ఉన్న మర్మములు ఏంటంటే శాంతి, ప్రపంచ శాంతి కొరకు, మన దేశం కొరకు, మన ఆంధ్ర రాష్ట్రం కొరకు, అందరి అదే చంద్రబాబు బాబు గారి యొక్క పాలన కొరకు, దైవ సేవకుల కొరకు, ప్రయాణముల కొరకు, సేవకుల సదస్సు గురించి సువార్త విస్తరణ కొరకు, దైవ సేవకుల కుటుంబాల కొరకు. మీకు ఎందుకంటే ఇందులో చదువు లేని వాళ్ళు కూడా ఉండొచ్చు, అందుకని కొంచెం అర్థం అవ్వదు కనుక నేను ముందుగానే చెప్తున్నాను. రెండోది, సంఘముల కొరకు, ఆత్మీయ స్థిరత్వం కొరకు, ప్రజలు దేవుని పరిపాలనలో లోబడుట కొరకు, దైవ సేవకుల మందిర నిర్మాణం కొరకు. రెండోది, దైవ సేవకుల ఆర్థిక స్థితి మెరుగుపడుటకు ప్రార్థన చేయాలి. ఈ విధంగా మరి అనేక ప్రార్థన చేస్తూ సంఘం విస్తరించేలోగున, సంఘంలో అందరూ చేరేలోగున, అభివృద్ధి పొందేలోగున, అలాగే మరి యుద్ధములు వస్తున్నాయి అక్కడక్కడ, ఆ యుద్ధములు నిలిపివేయాలని, సంఘంలో యుద్ధములు, కుటుంబాల్లో యుద్ధాలు, ప్రపంచంలో యుద్ధాలు, ఆ యుద్ధాలన్నీ ఆగిపోవాలని మీరందరూ ప్రార్థించండి. యవనస్తుల చదువు కొరకు చాలామంది ఎగ్జామ్ రాసి ఉన్నారు, వారు పాస్ అవ్వాలి, ఈ యొక్క చర్చిలో ఫస్ట్ ప్రైజ్ రావాలి. అలాగే చదువుకుంటున్న లోకేష్, సోమేష్ కొరకు కూడా మీరందరూ ప్రార్థించాలి. అలాగే సంఘంలో అనేక మంది మరి సహాయం చేస్తున్నారు, వారి కొరకు, అలాగే రక్షణ లేని వారి కొరకు ఎక్కువగా ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు నా హృదయపూర్వక వందనాలు. మొట్టమొదట తండ్రి సమానులు దైవజనులు అబ్రహమయ్య గారు ప్రార్థన చేస్తారు. ఎవరైనా సరే అర్థం అవ్వకపోతే మీకు అర్థమయ్యేటట్టు చేయండి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వచ్చినటువంటి దైవ సేవకులందరికీ కూడా ప్రభుపేట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే స్థానిక దైవ సేవకులు సేవకురాండ్రు కూడా వారికి కూడా ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాను. మరి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మన శ్యాంబాబాయి గారికి కూడా ప్రభుపేట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మరి నిజంగా పరిస్థితులు ఏం బాగాలేదు, ఎక్కడికక్కడ చాలా దారుణంగా ఉన్నది. అన్నిటి కొరకు ప్రార్థన చేద్దాం. దైవ సేవకులు రాసి ఇచ్చిన దాన్ని బట్టి, అలాగే రాసి ఇవ్వని దాన్ని బట్టి కూడా ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. నాదా, మీరు హెచ్చవలసి ఉంది, మేము తగ్గవలసి ఉంది. ప్రభువా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా నుంచి మిమ్మల్ని చూపించవలసి ఉంది. మా సాక్ష్యం ద్వారా, మా మాట ద్వారా, మా ప్రవర్తన ద్వారా, మా క్రియ ద్వారా ప్రభువా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇదిగో ఈరోజు వరకు ప్రార్థన చేశాము. మరి నీ దాసులు తెలిపిన కాడి నుంచి కూడా వారి ప్రయాణాల కొరకు నాయన కార్యక్రమం అంతా కూడా నీ నామ మహిమార్థమై జరగాలి. ఏదో వెళ్ళామా వచ్చామా అనేది కాదు కానీ ప్రభా, ఏం పెట్టారు, ఏం తిన్నాం, ఏం చేసాం అనేది కాదు కానీ నీ నామ మహిమార్థమై ఈ కార్యక్రమం జరగాలి. మా రాక ఈ కుటుంబాలకు ఆశీర్వాదకరంగాను సంఘానికి మేలుకరంగాను ఉండాలి. అట్టి కృప చూపాలని వేడుకుంటూ మరి ప్రార్థించుకుంటూ వచ్చాం ప్రభువా, నీకే స్తోత్రాలు. ఇదిగో ఆయన మా ప్రయాణం క్షేమంగా తీసుకొచ్చారు. బలహీనులమే, అనారోగ్యమే, కానీ ప్రభా మమ్మల్ని బలపరిచేటువంటి గొప్ప దేవుడు ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో బలపరిచి ఈ రోజు నాడు ఇక్కడికి వచ్చినటువంటి దైవ సేవకుల్ని, సేవకురాళ్ళని కూడా మీ ఆత్మ ఒకే ఆత్మతో నడిపించమని నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాయన నీకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. ఇదిగో మరి నాయన నీ దాసులు ప్రార్థనలు కోరుకుంటూ వచ్చారు. మా దేశం కొరకు ప్రార్థన చేస్తున్నాం. నిజంగా మా దేశంలో ప్రభువా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. శాంతి లేదు నాయన. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. శాంతి దయచేయండి, మా దేశానికి ప్రశాంతతను అనుగ్రహించండి ప్రభువా నీకే స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నాయన ఇతర దేశానికి మాకు కూడా మరి యుద్ధం ప్రకటిస్తూ వచ్చేస్తా ఉన్నారు. ప్రభువా నీకు మీరే సమాధానపరచండి, సహాయం చేయండి, కృప చూపండి ప్రభువా నీకే స్తోత్రాలు. మరి నాయన మా రాష్ట్రమే కాకుండా మా దేశంలో ఉన్నటువంటి దైవ సేవకుల కొరకు, వారి సంఘాల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మీ అత్యంత కృప చూపండి నాయన. సేవకులు వెళ్ళేటువంటి మార్గాలన్నింటిలో తోడుగా ఉండండి. వారి నాయన ఏ ప్రాంతానికి వెళ్ళినా మీ సన్నిధి వాళ్ళకు తోడుగా ఉంచి మళ్ళీ వాళ్ళ గృహానికి వాళ్ళు క్షేమంగా చేరుకోవటానికి సహాయం చేయండి. అది సువార్త భాగమే కావచ్చు, మీటింగ్లే కావచ్చు, సభలే కావచ్చు, అన్నింటినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. సువార్తలు ఆగకోకుండా సహాయం చేయండి, సభలు ఆగకోకుండా సహాయం చేయండి ప్రభా. గవర్నమెంట్ మరి నాయన వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రభా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి ఇవ్వటానికి సహాయం చేయమని నేను ప్రార్థన చేస్తూ నీ చేతులకు అప్పగిస్తున్నాను. కృప చూపండి. అలాగే నాయన నీకే స్తోత్రాలు. మంచి వాతావరణం దయచేయండి. ఇదిగో ఈ రోజు నాడు చూసినట్టయితే నాయన 3 రోజుల నుంచి ఉడుకుతో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రభా నీకే స్తోత్రాలు. అనేక ప్రాంతాల్లో మరి సువార్త ఉండొచ్చు, మీటింగ్లు ఉండొచ్చు. ప్రభా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి చక్కని వాతావరణం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. చిన్న బిడ్డల ప్రభా, సంటి బిడ్డ తల్లులు ఉన్నారు, చిన్న బిడ్డలు ఉన్నారు ప్రభా, వృద్ధాప్యంలో ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారు, చాలా బలహీనులైనటువంటి బిడ్డలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రభా ఇబ్బంది పడతారు కనుక మీరే మంచి వాతావరణం వాళ్ళకు అనుగ్రహించమని, మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. సహాయం చేయండి ప్రభువా నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను. మరి ఈరోజు ప్రభువా నీకు వందనాలు. ఈ స్థలంలో ఎవరైతే నిలబడతా ఉన్నారో వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీ అత్యంత కృప చూపండి ప్రభా. వారి నోటి నుంచి మీ మాటలు అనుగ్రహించండి. నాయన కుటుంబానికి, సంఘానికి దీవెనకరంగా ఉండాలి. ప్రతి మాట కూడా దీవెనకరంగా ఉండటానికి సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు. నీ దాసుడికి ఇచ్చినటువంటి ప్రభా సంఘాలను జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో తిమ్మనపాలెం ఇంకా ఆయన వెంకటరమణగూడెం ఆయా ప్రాంతాల్లో సేవ చేస్తూ ఉన్నారు. నాయన సేవని యేసు నామంలో విస్తరణ చేయమని ప్రార్థన చేస్తున్నాం. యేసు నామంలో విశాలపరచమని ప్రార్థన చేస్తున్నాం. దీని సరిహద్దులు తూర్పుకి పడమరకు ఉత్తర దక్షిణానికి విశాలపరచమని ప్రార్థన చేస్తూ మీ చేతులకు అప్పగిస్తున్నాను. నాయన సంఘంలో వస్తూ వెళుతూ వస్తూ వెళుతూ ఉన్నటువంటి వారు రక్షణ లేకుండా ఉన్నట్టయితే వాళ్ళకి యేసు నామంలో మారు మనసు కలగజేసి రక్షణ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మీరే సాయం చేయండి. ప్రభువానికి స్తోత్రాలు. సేవకుల కుటుంబం జ్ఞాపకం చేసుకోండి. ప్రభువానికి స్తోత్రాలు. విద్యలో కొనసాగుతున్నారు బిడ్డలు, వాళ్ళకి కావాల్సిన జ్ఞానము, జ్ఞాపకశక్తి, ఆరోగ్యము, కాపుదల, భద్రత దయచేసి ఉన్నతమైనటువంటి విజయాలు అనుగ్రహించండి. మీరే కృప చూపండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఆయన ఈరోజు మరి వాక్యం వాయించినటువంటి నీ కుమారుని కూడా జ్ఞాపకం చేసుకోండి. చక్కని ఆలోచన, జ్ఞానము, జ్ఞాపకశక్తి, ఆరోగ్యము, విద్యలో గొప్ప సహాయం చేసి దీవించమని వచ్చిన సేవకులందరూ మరొక కుమారుని చేతులకు అప్పగిస్తున్నాం. వారి సేవా పరిసరాన్ని యేసు నామములో దీవిస్తున్నాం, యేసు నామములో ఆశీర్వదిస్తున్నాం, యేసు నామములో విశాలపరచమని అడుగుతున్నాం. సాయం చేయండి. ఇదిగో సేవా పరిసరాలకు వ్యతిరేకంగా సంఘాల్లో లేపుతున్నటువంటి పోరాటాలు యేసు క్రీస్తు నామములో లయపరచమని అడుగుతున్నాను. ప్రభా, మీరే సహాయం చేయండి. సంఘాల్లో సమాధానం దయచేయండి, సంఘాల్లో ఐక్యత దయచేయండి, సంఘాల్లో ఉద్యమం దయచేయండి. మీరే కృప చూపి సహాయం చేసి దీవించమని ఈ కూడిక మొదటి నుంచి ఆఖరి వరకు మీరు అధ్యక్షులు ఉండమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
తండ్రి, మన మధ్యన మరి ప్రార్థన చేసిన దైవజనులకు వందనాలు. మరొకసారి మన ప్రియులు
జ్యోతి గారు మన పేరు ఇప్పుడు వచ్చిన దైవజనులందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం అండి. మరి ఈ యొక్క సేవకుల కూటం అనేటువంటిది నా ఒక్కడి కొరకు కాదు. ఎలాగనంటే సేవకులు మనం లోకంలో చూసినట్లయితే చాలా సందర్భాలు, చాలా చోట్ల చాలా వివాదాలు, కొన్ని ప్రాంతాలు అయితే క్రైస్తవ సేవకులే సృష్టిస్తున్నారు వివాదాలు. కొన్ని ప్రాంతాలు అయితే వివిధ మత విద్వేషాలు రకరకాలుగా లోకంలో చూస్తే భయాందోళన కలిగిస్తున్నాయి. రాబోతున్న తరాలు ఎలా ఉంటాయి అనేటువంటి ఆందోళన.
అందును బట్టి సేవకుల ఒక సేవ ఇందులో రాసిన దైవ సేవకుల కొరకు, ప్రయాణం కొరకు, సేవకుల సువార్త విస్తరణ కొరకు, దైవ సేవకుల కుటుంబముల కొరకు, దైవిక సేవకురాండ్రుల కొరకు, సంఘముల కొరకు, ఆత్మీయ స్థిరత్వం కొరకు, ప్రజలు దేవుని పాలనలో లోబడుట కొరకు, దైవ సేవకుల మందిర నిర్మాణముల కొరకు, దైవ సేవకుల పోషణ కొరకు, దైవిక సేవకుల ఆర్థిక స్థితి మెరుగుపడలాగిన ప్రార్థనలు, వివాదాలు లేకుండా ప్రార్థనలు, సంఘముల అందరి సంఘములు అభివృద్ధి కొరకు ఇన్ని సందర్భాలు మనకి ప్రార్థనలు ఉన్నాయి. కనుక అందరి కొరకు అన్నమాట, మన భారతదేశంలో ఉన్న క్రైస్తవ సేవకులందరి కొరకు, అందరి సంఘాలు విస్తరణ కొరకు, అభివృద్ధి కొరకు, సేవకురాళ్ల కొరకు, సేవకుల కుటుంబాల కొరకు, అట్లాగే సేవకుల మందిర నిర్మాణాల కొరకు, ఆ విధంగానే మరి సేవకులకు గౌరవ వేతనం మన నారా చంద్రబాబు నాయుడు గారు మరి మొన్న నాకైతే 35,000 రూపాయలు ఇచ్చారు. ఆ విధంగా అందరికీ అందేలాగా వాటిలో ఏమైనా మెలకులు తెలియని వారికి తెలియపరిచేలాగా, ఏదన్నా మరలా అప్లికేషన్ పెట్టినప్పుడు, ఆన్లైన్ మరలా ఓపెన్ చేసినప్పుడు వాళ్ళకు కూడా అవకాశం కల్పించేలాగా మనం కూడా మనకు తెలిసిన ప్రోత్సాహం మనం కూడా చేయాలి. ఆ విధంగానే నాకు నేను పెట్టుకున్నాను కనుక దాని యొక్క ప్రొఫెసర్ నాకు తెలుసు. ఎవరికైనా తెలియకపోతే చెప్పండి, నేను వివరించి మీకు బాగా చెప్తాను. ఆ విధంగా సంఘాలు మరి అందరి సంఘాలు కూడా అభివృద్ధి కొరకు కలిసి ప్రార్థన చేయాలనేటువంటి ఆసక్తితో గతంలో మీరు చేసిన ప్రార్థనల వల్ల నాకు ఈ మందిర నిర్మాణం జరిగింది. ఈ మందిర నిర్మాణానికి తగిన డబ్బులు మా దగ్గర లేకపోతే మీ ప్రార్థనలు బట్టి క్రైస్తవులు కాని ఇతర ప్రజలే సహాయం చేసి మందిరాన్ని కట్టించారు. కనుక మన ప్రార్థన, దైవ సేవకుల యొక్క ప్రార్థనలు జ్ఞాపకార్థంగా చాలా విలువైనవని నేను గ్రహించి, దైవ సేవకులు లోకంలో ఉన్న ప్రజలందరికంటే చాలా విలువైన వాళ్ళని నేను తెలుసుకుని మరి సేవకుల మీటింగ్ ఏం చేయాలి అనేటువంటి ఆలోచనతో అయ్యగారు మరి ఏం చేద్దామని ఒకసారి నేను శ్యాంబాబు గారిని అడిగాను. అయ్యగారు మరి అసలు మొదట చిన్నగా ప్రారంభిద్దాం, తర్వాత అది దేవుడు దాన్ని ముందుకు తీసుకెళ్తాడని ఒకసారి మేమిద్దరం అనుకుని ప్రారంభించామండి. ఆ విధంగా రెండో ఉద్దేశమే కాదు, ఇందులో మేము ఎవరైనా మిషనరీ వారున్నా మనకు అభ్యంతరాలు రాకూడదు, కలిసి పనిచేయాలి.
ఇండివిజువల్గా నేను ఇండివిజువల్గా స్వచ్ఛందంగా పనిచేస్తున్నాను. కనుక ఎవరు భేదం ఉండకూడదు, మిషనరీ భేదం ఉండకూడదు, స్వచ్ఛంద సేవకుల భేదం ఉండకూడదు. కలిసి ఐక్యత కొరకు జరిగేటువంటి ఈ సేవకుల ఒక లోటుపాట్లు ఎన్నో ఉన్నాయి. ఎవరు చెప్పుకోవాలి సేవకులు, ఏదైనా సమస్య వస్తే మనకి చెప్పుకోవడానికి ఎవరున్నారు అనే సందర్భాన్ని గురించి మన ప్రార్థన మనల్ని రక్షిస్తుంది అనేటువంటి ఆలోచనతో మరి ఒక మీటింగు ఏర్పాటు చేయడం జరుగుతుంది నెలకు ఒక రోజు. ఆ విధంగా ఇదే ప్రార్థనలు ఇతర ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేయాలనేటువంటి ఆసక్తి ఉంది నాకు. నేను ఏలేరుపాడు, కుక్కునూరు అనేటువంటి మండలాల్లో కొందరు సేవకులను అడిగితే, అయ్యగారు మీరు ఎప్పుడు ఏర్పాటు చేద్దామన్నా మేము సిద్ధంగా ఉన్నామన్నారు. ఇంకా చిత్తూరు ప్రాంతాల్లో కూడా అడిగారు, అక్కడ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగానే ఇంకా రంపచోడవరం, మారేడుమిల్లి ప్రాంతాల్లో అంటే సేవకుల యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తారు. సేవకుల ప్రార్థన బట్టి వర్షం కావాలంటే వర్షం వస్తుంది, వ్యాధులు పోవాలంటే వ్యాధులు పోతాయి. ఏదైనా దేవుని సేవకునికి పరలోకంలో ఉండేటువంటి ఆధిపత్యం అంతా సేవకుల నోట ఉంది. కనుక నేను సేవకులను ప్రేమిస్తున్నాను, సేవకుల ప్రార్థన ఆశపడుతున్నాను, సేవకులు చేసేటువంటి అట్లాగే అన్ని విషయాల్లో కూడా వాళ్ళందరికీ కూడా మనమంతా కూడా ఎవరైనా సరే బలహీనులై ఉన్నట్లయితే మనమందరం వాళ్ళకి అండగా ఉండాలనేటువంటి ఆలోచనతో మరి కూటమి ఏర్పాటు చేశాను. కనుక సేవకులను గౌరవించడం, సేవకులను సన్మానించడం అంటే నాకు చాలా ఆసక్తి. కనుక మీ అందరి ప్రార్థన మేము కోరుతున్నాం. కనుక అన్ని సందర్భాల్లో ఒక్కొక్క సబ్జెక్ట్ కాదు కానీ అందరూ కూడా అన్ని విషయాలు అందరూ ప్రార్థన చేయాలని మీ అందరినీ ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. వందనాలు. మన మధ్యన శ్యాంబాబు గారు చేయాలండి. శ్యాంబాబు గారు ముందుకు రావాల్సింది కోరుచున్నాను.
Praise lord. ఇంతవరకు చక్కటి మాటలు చెప్పిన దైవజనులకు నా హృదయపూర్వక వందనాలు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ ఈ యొక్క మాటలు మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన. స్తోత్రములు, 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 స్తోత్రములు. సర్వోన్నతుడు సకలాశ్రిత కారణభూతుడైన మా దేవా ప్రభుగల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. గతించిన నెలంతా నీ రెక్కల చాటున భద్రపరిచేది నాయన. మే నెల ఏప్రిల్ నెలలో 26వ తారీఖున మరలా మరొకసారి మాకు అవకాశం ఇచ్చి ఉన్నావు దేవా, నీకు వందనాలు. ఎందునైనా ఈ రీతిగా మమ్మల్ని సమకూడటానికి నీ ఇచ్చిన నైనా ప్రేరేపణ నైనా నీ దాసులకు ఇచ్చిన యొక్క సందేశాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి, నైనా ఇచ్చిన ఆధిక్యతను బట్టి నీకు వందనాలు. నీ దాసులకి నైనా మిఖాయేలు గారిని, వారి కుటుంబాన్ని, వారి సంఘాన్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి. వచ్చిన సేవకులు కూడా నైనా సకాలంలో రావటానికి సాయం దయచేయండి. వచ్చిన సేవకులను దీవించండి, ఆశీర్వదించండి. ప్రపంచం కొరకు, మన భారతదేశం కొరకు, ఆంధ్ర రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాం దేవా, నీకు వందనాలు. నైనా శాంతిని సమాధానం అనుగ్రహించండి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. సహాయం కోరుకుంటున్నాం దేవా, మీరు కొండల తట్టున కన్నులెత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చినా అనగా యెహోవా సహాయం అని. అయ్యా మీరు సహాయకులుగా ఉన్నారు దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అలాగే నైనా దైవ సేవకుల గురించి, వారి ప్రయాణముల గురించి, సేవకుల సువార్త విస్తరణ కొరకు, దైవ సేవకుల కుటుంబాల కొరకు, దైవ సేవకుల యొక్క అవసరాల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం దేవా, నీకు వందనాలు. అయ్యా నీ దాసులు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నైనా, వారు ఎక్కడ సేవ చేస్తున్నా కూడా నైనా నీ సహాయం కావాలి అయ్యా, నీ ఆస్తులు నైనా, నీ యొక్క అవసరాలు కావాలయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం నైనా.